ప్రజలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు సబ్ సెంటర్లలో కూడా హెచ్ఐవి పరీక్షలు నిర్భయంగా చేయించుకోవచ్చని భూపాలపల్లి జిల్లా వైద్య అధికారి మధుసూదన్ అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా భూపాలపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎయిడ్స్ నియంత్రణ అవగాహన ర్యాలీని అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మితో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఈ ర్యాలీ అంబేద్కర్ కూడలి నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కొద్ది సంవత్సరాలుగా ఎయిడ్స్ తగ్గుముఖం పట్టినప్పటికీ వచ్చే కొత్త జనరేషన్లో అవగాహన చేయనున్నట్లు తెలిపారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో వరల్డ్ ఎయిడ్స్ డేను ప్రారంభించడం జరిగింది. సైమల్టేనియస్గా మనము ప్రజాపాలన విజయోత్సవాలు కూడా ఈరోజే ప్రారంభమవుతున్నాయి. దానిలో భాగంగా మా వైద్య ఆరోగ్య శాఖ తరపున ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని ఈరోజు జరుపుతున్నాము. దీనిలో ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే, గత కొద్ది సంవత్సరాలుగా ఎయిడ్స్ తగ్గుముఖం పట్టినప్పటికీ వచ్చే కొత్త జనరేషన్లో అవేర్నెస్ లేకపోవడం వల్ల మనం టార్గెటెడ్ పాపులేషన్లో కాకుండా, టార్గెటెడ్ పాపులేషన్ అంటే అధికంగా హెచ్ఐవి వచ్చేటువంటి కామన్ పబ్లిక్ కాకుండా నార్మల్ పబ్లిక్లో హెచ్ఐవి అక్కడక్కడ కనబడడం జరుగుతుంది. కాబట్టి ఈ అవేర్నెస్ అనేటువంటిది విద్యా అభ్యాసం చేసే స్టూడెంట్స్ నుంచి మొదలుకొని పెద్దవారి వరకు ఎప్పటికీ నిరంతరం ప్రతి సంవత్సరం కంటిన్యూస్గా మనము ఈ పబ్లిసిటీ అనేటువంటిది చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎయిడ్స్ ఏ విధంగా వస్తుంది, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అయితే దీనికి సంబంధించిన పరీక్ష మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అదేవిధంగా సబ్ సెంటర్లో కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక సబ్ సెంటర్లో కూడా మీరు నిర్భయంగా ఈ హెచ్ఐవి టెస్ట్ అనేటువంటిది చేసుకోవచ్చు. కాబట్టి హెచ్ఐవిని నిర్మూలించాలంటే తగు జాగ్రత్తలు తీసుకోవడం ఒకటే మార్గం. కాబట్టి భవిష్యత్తులో right path, take right path అనే నినాదంతో, అంటే సరి అయిన దారిని నిర్ణయించుకొని ముందే మనము అవగాహనతో ముందుకెళ్ళినట్టయితే ఈ హెచ్ఐవిని పూర్తిగా మనం నిర్మూలించేటువంటి అవకాశం ఉంటుంది.